ఉస్తాద్ భగత్ సింగ్ మూవీతో వచ్చే ఏడాది వేసవిలో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ షూటింగ్ ను పవన్ కళ్యాణ్ అక్టోబర్ లోనే ఫినిష్ చేశారు. ప్రస్తుతం ఉస్తాద్ మినహా పవన్ కళ్యాణ్ చేతిలో కొత్త సినిమాలు లేవు. ఈ సినిమా కూడా ఓ రెండు మూడేళ్ల క్రితమే అంగీకరించింది. ఎలక్షన్స్ వల్ల షూటింగ్ ఆలస్యమైంది. ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత పవన్ కళ్యాణ్ సినిమాలకు లాంగ్ బ్రేక్ తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. పూర్తిగా పాలిటిక్స్ పైనే ఫోకస్ చేయాలని ఆయన నిర్ణయించుకున్నట్లు చెబుతున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మళ్లీ పవన్ కళ్యాణ్ ను సిల్వర్ స్క్రీన్ పై చూసే ఛాన్స్ ఉండకపోవచ్చునని అంటున్నారు. అయితే అవన్నీ రూమర్స్ ఏనట. రెండు వేల ఇరవై తొమ్మిది లోపు రెండు మూడు సినిమాలు చేయాలని పవన్ కళ్యాణ్ ఫిక్స్ అయ్యారట. అందులో ఒకటి దిల్ రాజు బ్యానర్ లో ఉండబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇటీవల దిల్ రాజు కూడా పవన్ కళ్యాణ్ తో సినిమా ఉంటుందని స్వయంగా ప్రకటించారు. రైట్ టైమ్స్ లో సినిమాను అనౌన్స్ చేస్తారని వెల్లడించారు. అక్కడితో ఆగిపోకుండా పవన్ కళ్యాణ్ తో చేయనున్న సినిమాకు సంబంధించి సైలెంట్ గా అన్ని ఏర్పాట్లు చేసేస్తున్నట్లు సమాచారం. రీసెంట్ గా దిల్ రాజు అర్జున పేరుతో ఓ టైటిల్ ను చాంబర్ లో రిజిస్టర్ చేయించారు. ఈ ప‌వ‌ర్‌ఫుల్ టైటిల్ ను పవన్ కళ్యాణ్ తో చేరున్న సినిమా కోసమే రిజిస్టర్ చేయించుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మైథలాజికల్ ఎలిమెంట్స్ తో ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీని కూడా సిద్ధం చేస్తున్నారట దిల్ రాజు. ఫుల్ స్క్రిప్ట్ సిద్ధమైన తర్వాత పవన్ కళ్యాణ్ ను కలిసి ఆయన నుంచి గ్రీన్ సిగ్నల్ తీసుకోవాలని భావిస్తున్నారట. అన్ని అనుకున్నట్లు జరిగితే గనక వచ్చే ఏడాది ప్రథమార్థంలోనే పవన్ కళ్యాణ్ దిల్ రాజు కాంబినేషన్ లో సినిమాపై అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. గతంలో దిల్ రాజు బ్యానర్ లో వకీల్ సాబ్ సినిమా చేశారు పవన్ కళ్యాణ్. శ్రీరామ్ చరణ్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ పెద్ద హిట్ గా నడిచింది. దిల్ రాజు బ్యానర్ లో సినిమాతో పాటు సురేందర్ రెడ్డి దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ ఓ సినిమా చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. రామ్ తాలూరి ఈ సినిమాను నిర్మించనున్న ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ ఆర్మీ ఆఫీసర్ గా నటించబోతున్నట్లు సమాచారం. బ్రో సీక్వెల్ తో పాటు ఓజీ సీక్వెల్ లో పవన్ నటించనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.